నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్లో ఎంపీ టికెట్ కోసం బిగ్ ఫైట్ నడుస్తుందని చెప్పుకోవాలి. ఖమ్మం సీటు కోసం ముఖ్య నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ పోటీ పడుతున్నటువంటి తరుణం ఖమ్మం కాంగ్రెస్లో ఉంది. మరోవైపు పెద్ద బడా నేతలందరూ కూడా మధ్య పెద్ద ఎత్తున పోటీ నెలకొంది. దీంతో ఎవరికి వారే ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఖమ్మం రాజకీయాల్లో ఉంది. దీంతో ఖమ్మం కొంత పార్లమెంట్ సీటు కొంత హాట్ సీట్గా మారింది. భట్టి విక్రమార్క సతీమణిగా ఉన్నటువంటి మల్లు నందిని, అట్లాగే వి హనుమంతరావు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి కూడా దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే టికెట్ నాదే అంటే నాదే అంటున్నారు రేణుకా చౌదరి. సో దీంతో ఆమె ఆ ప్రకటన చేయడంతో టికెట్ కోసం తీవ్ర పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. ఖమ్మం నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలని కూడా ఇప్పటికే టీపీసీసీ తీర్మానం కూడా చేసింది. సో ఇక సోనియా పోటీపైన ఇంకా క్లారిటీ రాలేదు, కానీ నేతల మధ్య అయితే మాత్రం టికెట్ పోటీ పెద్ద ఎత్తున నడుస్తోంది. సో ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ పెద్ద ఎత్తున ఇవాళ నెలకొన్నటువంటి నేపథ్యం ఒక రకంగా చెప్పాలంటే ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతోంది. ఎందుకంటే కాంగ్రెస్లో ఆ సీటు ఎవరికి కైవసం కాబోతుంది అంటూ కూడా. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఉమ్మం ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ సునామీ సృష్టించిందని చెప్పుకోవాలి. పది సీట్లకు తొమ్మిది స్థానాలు కాంగ్రెస్ అట్లాగే సిపిఐ కూడా గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో కూడా కాంగ్రెస్ సిపిఐ ఏడు స్థానాలు గెలిచి కూడా క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఖమ్మం మరోసారి కాంగ్రెస్ కంచుకోటను కూడా గత ఎన్నికల ద్వారా నిరూపితమైంది. సో ఇక గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు భారీ మెజారిటీతో గెలుపొందినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక ఖమ్మం జిల్లాకు కేబినెట్లో ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా కల్పించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మరో ఇద్దరు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావులు కూడా కేబినెట్లో స్థానం దక్కింది. ఈ ముగ్గురు కీలక నేతలు కూడా ఖమ్మం జిల్లా వాళ్ళే. వీళ్ళ సమిష్టి కృషితోటే ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ ఘన విజయం సాధించిందని కూడా ఇవాళ గాంధీ భవన్లో నడుస్తున్నటువంటి టాక్. ఇదే ఉత్సాహంతో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తమ సత్తా చాటాలని కూడా కాంగ్రెస్ వ్యూహాత్మక రచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఖమ్మం నుంచి కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ పోటీ చేయాలని కూడా కాంగ్రెస్ నేతలు ప్రతిపాదన తీసుకొచ్చారు. అయితే అధిష్టాన నిర్ణయం కొంత పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్కు బలమైనటువంటి ఖమ్మం స్థానం నుంచి పోటీ చేస్తే సోనియా గాంధీ భారీ మెజారిటీతో విజయం సాధిస్తారని, ఈ ప్రభావం మిగిలినటువంటి అన్ని సెగ్మెంట్ల పైన కూడా పడి కొంత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వేవ్ క్రియేట్ చేయగలదని కూడా పార్టీ నమ్ముతోంది. సో పార్టీకి బాగా కలిసి వస్తున్నట్టు కూడా అంచనా ఇప్పటికే వేస్తున్నటువంటి ఈ తరుణంలో సోనియా గాంధీ పోటీ చేసే అంశం పైన ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత కూడా రానటువంటి పరిస్థితి ఉంది. సో ఇక ఖమ్మం టికెట్ నాదే అని అడిగే హక్కు వేరే వాళ్ళకి ఎవరికి లేదంటున్నారు కాంగ్రెస్ సీనియర్ నేత, ఫైర్ బ్రాండ్ ఉన్నటువంటి రేణుకా చౌదరి. ఇప్పటికే ఆమె ఆ దిశగా ప్రకటించడంతో టికెట్ పాలిటిక్స్ కొంత ఖమ్మం జిల్లాలో కాకరేపుతున్నాయి. గతంలో ఖమ్మం ఎంపీగా గెలుపొంది కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి రేణుకా చౌదరి మరోసారి ఖమ్మం నుంచి పోటీ చేయడానికి తనకు అవకాశం ఇవ్వాలని ఆమె కోరుకుంటూ ఉన్నారు. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణిగా ఉన్నటువంటి మల్లు నందిని తరఫున కూడా ఖమ్మం కాంగ్రెస్ నేతలందరూ కూడా గాంధీ భవన్లో టికెట్ల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక తనకు ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని కూడా ఆమె కోరుతున్నారు. సీనియర్ నేత వి హనుమంతరావు కూడా పెద్ద ఎత్తున ఆయన కూడా టికెట్ ఎంపీ టికెట్ కోసం రేసులో ఉన్నారు. పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో ముఖ్య నేత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మంత్రిగా ఉన్నారు. ఆయన సోదరుడుగా ఉన్నటువంటి పొంగులేటి ప్రసాద్ రెడ్డి కూడా టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. సో ఇక ఖమ్మం మహబూబ్నగర్ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పార్టీ నియమించింది. ఈ నేపథ్యంలో ఈ రెండు స్థానాలకు కూడా గెలుపు బాధ్యతలు కూడా పొంగులేటి పైనే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం పెట్టినట్లుగా తెలుస్తుంది. సో తన సోదరుడికి టికెట్ ఇస్తే గెలుపు బాధ్యత కూడా తనదేనంటున్నారు. మరి అవకాశం ఇవ్వాలని పొంగులేటి సోదరులు కోరుతూ ఉన్నారు. అయితే వీరే కాకుండా మరికొంతమంది నేతలు కూడా టికెట్ కోసం ప్రయత్నాలు విస్తృతంగా చేస్తున్నారు. చివరికి ఖమ్మం కాంగ్రెస్ టికెట్ ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ అయితే మాత్రం ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఖమ్మం పార్లమెంట్ నుంచి ఈ బడా నేతలందరూ కూడా టికెట్కి సంబంధించినటువంటి దరఖాస్తులు చేసుకుని పెద్ద ఎత్తున పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఖమ్మం పార్లమెంట్ స్థానంలో ఎవరు పోటీ చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం కాబోతున్నది, ఖచ్చితంగా ఎవరు పోటీ చేస్తే ఎంత మెజారిటీ వస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.